హాయ్ అండి అందరికీ. వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ నుంచి స్టార్ట్ చేశాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇంక ఇక్కడైతే ఒకసారి హౌస్ అంతా చూపిస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి మా పిల్లలు అయితే స్కూల్కి అయితే రెడీ అయిపోయారండి. ఇంక ఇక్కడ పనులు అక్కడే ఉన్నాయి. ఇంక ఇక్కడ మా పాప వచ్చేసి ఇంకా ఇక్కడ కాలర్ బటన్ అయితే పెట్టుకోదండి, ఇంకా ఊపిరి ఆడదు అన్నట్లుగా. ఇంకా నేనైతే ఇది పెట్టుకోవాలనేసి చెప్తున్నాను. ఇక్కడ స్నాక్స్కి ఏం పెట్టుకున్నాను అనేసి చెప్తుంది. ఇంకా చాక్లెట్ అండ్ ఇది కేక్ ఉంటుంది కదండి, కేక్ అయితే పెట్టుకుందంట. ఇంకా యూనిఫామ్ కూడా పోయిన ఇయర్ అండి, కొత్తది అయితే తీసుకోవాలి. ఇంకా వాళ్ళ డాడీ అయితే ఈరోజు అయితే తీసుకొని వచ్చేస్తా అన్నాడు. అంటే పైకి అయిపోయాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి మా పెద్ద పాప ఇంకా తినేసి ఇంకా వాటర్ అయితే తాగుతున్నారు. ఆ ప్లాస్టిక్ కప్పు వద్దు నాన్న అన్నా సరే వినరు. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ అయితే ఇంకా ఈరోజు ఏదో హెల్త్ బాగలేదు అన్నట్లుగా ఇంకా ఉన్నాడు ఇంటి దగ్గరే. ఇక్కడ వచ్చేసి కర్టన్స్ అండి, ఇంకా సెల్ఫ్లకి కర్టన్స్ అయితే ఇచ్చేసారు. ఇంకా ఇవి అంతా సర్దేసేయాలి ఇవి కూడా. ఇంకా కర్టన్స్ అయితే మాటి మాటికి పక్కకి అయితే పోతుంటాయి. ఇంక ఇక్కడ చూసారు కదా ఇంకా బెడ్రూమ్ ఎలాగ ఉందో, ఇవన్నీ సర్దేసేయాలి. మా పిల్లలు రెడీ అయ్యేలోపు ఇల్లు బీకి పందిరేస్తారు, ఇంకా అలాగ ఉంటుంది. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, అవన్నీ సర్దేసేయాలి. ఇంక ఇక్కడైతే మిక్సీకి అయితే ఏదో వేసానండి, ఇంకా తీసేస్తున్నాను. మార్నింగ్ చట్నీ ఏమో వేసాను. ఇంక ఇప్పుడైతే నేను కిచెన్లోనే సెట్ చేసుకున్నానండి మిక్సీ. లేకపోతే మాటి మాటికి ఇక్కడ హాల్లోకి వాటరు ఇంకా ఏమన్నా మిక్సీకి వేయాలంటే అవన్నీ తీసుకురావాలంటే కష్టం అవుతుంది కదా. ఇది వీడియో తీసి కూడా నేను ఒక 15 డేస్ అవుతుందో ఎప్పుడో అండి, చాలా డేస్ అయింది. ఇంకా మా హస్బెండ్ మోషన్స్ ఏదో అనేసి ఇంటి దగ్గర అయితే ఉన్నాడు. ఇంకా 2 డేస్ అయితే ఉన్నాడండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఇవి బెడ్షీట్లు అయితే మడత పెట్టేస్తున్నాను. ఇంకా 2 డేస్ 1 డేనో ఉన్నాడు, గుర్తులేదు నాకు. ఇంకా అక్కడ హాల్లోకి వెళ్ళు, నేను ఈ బెడ్ సర్దాలనేసి చెప్తున్నాను. మా హస్బెండ్ అయితే చూపించమంటారు కదా, చూసేశారు కదా. ఇక్కడ వచ్చేసి నేను వీడియో ఆన్ చేశాను అక్కడ అనేసి చెప్పాను. సైలెంట్గా అయితే తన పని తనది, ఇంకా వెళ్ళిపోయాడు. ఇంకా వీడియోస్లో చూపియండి సిస్టర్ అనేసి అంటుంటారు కానీ ఇంకా మా హస్బెండ్ అస్సలు ఇష్టం ఉండదండి తనకి వీడియోస్లో కనపడడం. అందుకే అప్పుడప్పుడు ఊరికే అలాగా తీస్తుంటాను తప్ప ఇంకా పర్టికులర్గా తనని చూపించాలన్నట్లుగా అయితే తీయను వీడియోస్ అయితే. ఇంక ఇక్కడైతే బెడ్ అయితే సర్దేస్తున్నాను. ఈ బెడ్షీట్ కూడా ఇప్పుడు వీడియో ఎడిటింగ్ అదే వాయిస్ ఇచ్చే టైంకి అయితే చేంజ్ చేసేసానండి. ఇంకా వర్షాకాలం కదా, నా బట్టలు కూడా ఆరట్లేదు. నేనైతే ఈ డ్రెస్ మీదనే 3-4 వీడియోలు తీసాను. నేనే కన్ఫ్యూజ్ అవుతున్నాను, ఈ వీడియో పెట్టానా లేదా ఒకసారి చెక్ చేసుకొని మరీ పెడుతున్నాను. ఇంకా afternoon, morning and evening 3 videos కదండి. ఇంకా నాకు గుర్తు రావట్లేదు, నాకే ఎడిటింగ్ చేసేటప్పుడు అర్థం అవ్వట్లేదు. తర్వాత ఓ కాదు ఇది వేరే అనేసి ఇంకా ఇంకొక వీడియోనే ఉందండి, ఇదే డ్రెస్ పైన ఈవినింగ్ రొటీన్ ఏదో తీసాను. ఇంకా అది కూడా అప్లోడ్ చేసేస్తే ఇంకా నేను కన్ఫ్యూజ్ అయిపోను. ఇంకా ఈ విధంగా వర్షాకాలము ఇంకా బట్టలు ఆరట్లేదు అనేసి అది ఆరిపోతే నెక్స్ట్ డే ఆ నెక్స్ట్ డేనే వేసేసుకుంటున్నాను అలాగా. సో ఇంకా ఇక్కడైతే బెడ్ అయితే నీట్గా అయితే సర్దేశాను. అక్కడ ఉన్న బొమ్మలు అయితే కంపల్సరీ అండి మా పిల్లలకి. ఇక్కడ చూసారు కదా స్టాండ్ పైన బట్టలు అయితే ఉండిపోయాయి. ఇంకా బెడ్రూమ్ మాత్రం నీట్గా అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ చూసారు కదండి టీవీ యూనిట్ దగ్గర నేను ఊరికే ప్లెయిన్గా అయితే ఉందండి. వీళ్ళు అంటే ఈ హౌస్లో అంతా నార్మల్గా మామూలుగానే పెట్టేశారు సింపుల్గా టీవీ యూనిట్. ఇంకా అక్కడ ఒకసారి ఏదన్నా క్లాత్ అన్నా వేస్తే బాగుంటుందేమో అనేసి అనుకున్నాను. ఆల్రెడీ ఒక వీడియో తీసాను అనుకుంటా. ఇంకా ఇక్కడ చూసారు కదండి, ఈ సెల్ఫ్లు ఎంత సర్దినా సరే మా పిల్లలు వచ్చేలోపు మళ్ళీ ఎలాగా అంటే బ్యాగ్స్ పెట్టేసి బుక్స్ పెట్టేసి అలా చేసేస్తారు. ఈ పిల్లోస్ అన్నీ నేను వేరే బెడ్రూమ్లోకి షిఫ్ట్ చేద్దాము. హాల్ అండి, హాల్ మెయిన్ మనకి ఎవరైనా వచ్చినా సరే హాల్ అనేది నీట్గా ఉంటే మనకి హౌస్ అంతా నీట్గా అయితే ఉంటుంది. నేనైతే ఇంకా హాల్ అనేది ఫస్ట్ ఎప్పుడైనా మార్నింగ్ కసు కొట్టేటప్పుడైనా ఎప్పుడైనా హాల్లో నుంచే కసు అనేది స్టార్ట్ చేసేస్తుంటాను. ఒక్కోసారి హాల్ అనేది నీట్గా ఉందనుకోండి, ఇంకా బెడ్రూమ్స్ అవన్నీ నిదానంగా వర్క్ లేనప్పుడు సర్దుకోవచ్చండి. హాల్ వచ్చేసి ఇంకెప్పుడు నీట్గా పెట్టడానికి ట్రై చేస్తుంటాను. ఇంకా పిల్లలు ఉంటే అవ్వదు కదండి. ఇంకా మీరు కూడా మీ వీడియోస్ లేట్ అవుతాయి సిస్టర్ అనేసి అనుకుంటారు. నాకు ఉంటుందండి డైలీ వీడియోస్ అప్లోడ్ చేయాలనేసి. వీడియోస్ ఉంటాయి కానీ ఎడిటింగ్ వాయిస్ కుదరదు. పిల్లల్ని చూసుకోకుండా మనం వీడియోస్ అయితే తీయం కదండి. ఫస్ట్ మనం ఏదైనా చేస్తున్నామంటే అది పిల్లల కోసమే కదా. అందుకనేసి ఫస్ట్ పిల్లలకైతే ఇంపార్టెన్స్ అయితే ఇస్తానండి. ఇంకా తర్వాతనే నా ఫ్యామిలీ, తర్వాతనే ఏదైనా పిల్లలు అన్నీ చూసుకున్న తర్వాతనే వీడియోస్ ఎడిటింగ్ అయినా ఏదైనా. ఇక్కడ వచ్చేసి చెప్పాను కదండి, ఈ క్లాత్ అయితే వేద్దాం అన్నట్లుగా. ఈ క్లాత్ వచ్చేసి కర్టన్ అండి, ఇది డోర్ కర్టన్. ఇంతకుముందు ఉన్న ఫస్ట్ ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ ఒక హౌస్లో ఉన్నాము. ఆ హౌస్లో బాగా సెట్ అయ్యేది ఈ కర్టను. మళ్ళీ తర్వాత వేరే హౌసెస్లో అంటే మనము వాల్స్ కలర్ ఉండు బట్టి ఇవి కర్టన్స్ వేస్తే లుక్ ఉంటుందండి. ఇంకా అక్కడ ఏదో కలర్ ఉండేది, అప్పుడు ఇది సెట్ అయిపోయింది కర్టను. ఇంకా తర్వాత మళ్ళీ ఇంకా యూజ్ చేయలేదు. ఇప్పుడు ఇంకా టీవీ యూనిట్ దగ్గరనన్నా వేద్దాం అన్నట్లుగా వేసాను. కానీ నెక్స్ట్ డేకే ఇంకా అంతా మా పిల్లలు అక్కడే నిలబడి టీవీ యూనిట్ దగ్గర ఇంకా అది ఇలాగ కర్టన్ లాగితే కింద పడిపోతుంది టీవీ అన్నట్లుగా ఇంకా అక్కడే ఉన్నారు. అందుకనేసి మళ్ళీ కర్టన్ అయితే చేంజ్ చేసేసానండి. ఇంకా పిల్లలు ఉన్నప్పుడు ఇంకా ఇక్కడ ఏమంటే నార్మల్గా ఒకటి ఏదో ఉంటుంది కదండి, గ్రనైట్ అలాగ వేస్తారు కదా టీవీ యూనిట్ దగ్గర, వీళ్ళు సింపుల్గా అయితే పెట్టారు. ఇంకా చూడడానికి బాగలేదు అన్నట్లుగా నేనైతే ఇంకా ఈ విధంగా క్లాత్ అయితే వేసేసాను. మీరు అడగొచ్చు మీది ఓన్ హౌసా రెంట్ హౌసా సిస్టర్ అనేసి. మాది వచ్చేసి రెంట్ హౌసే అండి. ఇంకా మేమైతే ఇంకా ఈ హౌస్కి వచ్చేసి ఒక 1 మంత్ అవుతుంది అంతే. ఇంతకుముందు నా హౌసు కొంచెం లాంగ్ అయింది అనేసి ఖాళీ చేసాము. ఇంక ఇది వచ్చేసి మా హస్బెండ్కు తగ్గట్లోనే అండి ఈ హౌస్ వచ్చేసి. ఇంకా ఏదైనా సరే మా హస్బెండ్కు కంఫర్ట్ చూసుకోవాలి కదండి. దూరము లాంగ్ అయిపోతే కష్టం అవుతుంది పిల్లల్ని తీసుకెళ్ళడానికి తీసుకురావడానికి తను వెళ్ళడానికి అన్నట్లుగా మళ్ళీ చేంజ్ చేసేసాము. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఇంతకుముందు నా హౌస్ ఎక్కడో అక్కడే అండి ఇది కూడా. ఇంక ఇక్కడ వచ్చేసి చూసారు కదండి, నీట్గా క్లాత్ వేయకముందు అయితే వేరే ఉండేది, ఇప్పుడు వేసాక లుక్ అయితే వచ్చేసింది కదండి. ఎంతైనా మనం సర్దుకుంటేనే హౌస్ అనేది నీట్గా ఉంటుంది. ఇంక ఈ విధంగా అయితే సర్దేశాను. ఇంకా ఒక క్లాత్ అయితే వేసేసి మా హస్బెండ్ ఇంకా బెడ్రూమ్లోకి అయితే పంపించేసాను. హాల్లో మళ్ళీ సర్దాలి కదా, కసు కొట్టేసేయాలన్నట్లుగా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఇవి ఉన్నాయి కదండి, ఇవి సెల్ఫ్ కవర్లు, ఇంక ఇక్కడ యూజ్ లేదులే అన్నట్లుగా మడత పెట్టేసి ఇంకా మళ్ళీ ఎప్పుడన్నా సరిపోతాయిలే అన్నట్లుగా తీసి పెట్టేస్తున్నానండి. ఇవి పాడయ్యేటివి కాదు కదా అందుకనేసి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఇవి ఏమంటారు ఐరన్ బాక్స్, ఇవి పేపర్లు ఉంటాయి కదండి, పేపర్ ప్లేట్స్ అవన్నీ అయితే ఇంకా వేరే చోట అయితే పెట్టేశాను. ఈ కింద సెల్ఫ్లు ఖాళీగా ఉంటేనే మనకి కసు కొట్టేటప్పుడు ఫ్లోర్ క్లీన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందండి. నేను ఎప్పుడైనా సరే కింది ర్యాక్స్ ఉంటాయి కదా, అక్కడైతే ఏవి పెట్టనండి. నాకు నీట్గా ఉండాలి కిచెన్లో అయినా. ఇంకా కిచెన్లో ఎక్కువ ప్లేస్ లేదు కాబట్టి ఇంకా పెట్టేశాను. లేకపోతే కింది ర్యాక్స్ మనము ఫ్లోర్ క్లీన్ చేసేటప్పుడు తుడిచి రావడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూసారు కదండి, ఒక్కొక్కటి చూస్తున్నాను ఏమైనా యూజ్ అయ్యేటివి ఉంటాయా. ఈ ప్లస్ బాక్స్ అయితే పోయింది, పడేద్దామా వద్దా అనేసి చూస్తున్నాను. ఇంకా నేను ఏదైనా పడేయడానికి తీసుకెళ్ళాను అనుకోండి, మా హస్బెండ్ రెడీగా ఉంటాడు తెచ్చి లోపల పెట్టడానికి. తను ఏదైనా వస్తువులు జాగ్రత్తగా చూసుకుంటాడు. నేను ఏదైనా యూజ్ అవ్వట్లేదంటే వెంటనే పడేస్తాను. అలాగా ఇక్కడ చెత్త కొంచెమే ఉందిలేండి, ఇంక కసు కూడా కొట్టేస్తున్నాను. ఇంక ఈ విధంగా అయితే ఇంకా మార్నింగ్ ఇంకా వంట బ్లాగ్ అవన్నీ ఏం షూట్ చేయలేదండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాక చేద్దాంలే అన్నట్లుగా ఇంక ఈరోజు అయితే బ్లాగ్ అవన్నీ ఏం షూట్ చేయలేదు. ఇంకా నా పనులు మాత్రమే పెట్టేశాను. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఈ విధంగా అయితే పనులన్నీ చేసేసుకుంటానండి నేను. ఇంకా ఏమన్నా వర్క్స్ ఉంటే పిల్లల్ని పంపించేసి ఒక 1 అవర్ 2 అవర్స్ 3 అవర్స్ కానీ ఇంకా చేసుకుంటుంటానండి. ఎంత టైం అన్నా బట్టని ఇంకా ఈవినింగ్ 4 వరకు ఖాళీగానే ఉంటాను కదా పిల్లలు వచ్చే వరకు. నాకు ఇంకోటి ఏంటంటే హౌస్ నీట్గా పెట్టుకోవడం ఇష్టం అండి. ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వారికి అయితే తెలిసే ఉంటుంది. అలాగే ఏమన్నా ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయనుకోండి వెంటనే సర్దేసుకుంటుంటాను. అలాగే ఇష్టము. ఇంకా ఈ మధ్య తగ్గించాను, లేకపోతే ఇంకా ఫస్ట్లో అసలు కొంచెం ఒక చిన్న మరక కనిపించినా ఫ్లోర్ క్లీన్ చేసేదాన్ని, అలాగా ఉండేదాన్ని. ఇప్పుడైతే చాలా పనులన్నీ తగ్గించేసుకున్నానండి. కొంచెం మన హెల్త్ కూడా చూసుకోవాలి కదా, అందుకన్నట్లుగా ఇక్కడ వచ్చేసి ఇంకా నీట్గా అయితే ఇంకా కసు అయితే కొట్టేసాను. ఇంకా నేను కసు కొడితే మనం ఫ్లోర్ క్లీన్ చేస్తే ఎంత నీట్గా ఉంటుందో అలాగైతే కొట్టుకొని వచ్చేసానండి. మూల మూలన మొత్తం నీట్గా అయితే చూస్తున్నాను, అదే ఎక్కడన్నా ఏమన్నా ఉందా అన్నట్లుగా. మళ్ళీ కనిపించేసి మళ్ళీ రివర్స్లో మళ్ళీ కొట్టుకొని వచ్చేస్తాను. అలాగే ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. ఇంకా పిల్లలు చిన్నపిల్లలు అప్పుడైతే కాదు కదండి, ఇప్పుడు కొంచెం స్కూల్కి వెళ్తున్నారు కదా, కొంచెం మనకి హౌస్ నీట్గా ఉంటే మనకు కూడా కొంచెం పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి. అంటే ఏవి నెగిటివ్ థాట్స్ ఏం రాకుండా ఇంకా పాజిటివ్గా అయితే ఉంటుంది. అలాగా నాకు ఇష్టము హౌస్ నీట్గా ఉంటే నా మనసు కూడా ప్రశాంతంగా అయితే ఉంటుంది. లేకపోతే ఎక్కడివక్కడ పడ్డాయనుకోండి ఇంకా ఆ రోజంతా అరుస్తూనే ఉంటాను. ఇంకా అలాగా అబ్జర్వ్ చేశాను బాగా, అందుకనేసి ఎప్పుడు నీట్గా పెట్టుకోవడానికే ట్రై చేస్తాను. ఇక్కడ వచ్చేసి ఇంకా కస అయితే అయిపోయిందండి. ఇంకా చూసారు కదా, మళ్ళీ ఒకసారి చూస్తున్నాను ఎక్కడన్నా కనిపిస్తుందా అన్నట్లుగా. ఇంక ఇక్కడ వచ్చేసి కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి, అవి కూడా కడిగేద్దాం అన్నట్లుగా ఇవి ఏమంటారండి కడిగేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ ఇది రైస్ ఏదో మిగిలిందండి కొంచెము, అందుకనేసి అందులో వేసేసి ఒకటి డస్ట్బిన్ సపరేట్గా తడి చెత్త పొడి చెత్త ఉంటుంది కదా, ఇక్కడ సపరేట్గా అయితే ఒకటైతే పెట్టుకున్నాను. ఇక్కడ ఇవి గిన్నెలు కూడా ఉన్నాయి కదా, కడిగేద్దాం. కిచెన్ చూసారు కదండి ఎక్కడివక్కడ ఉన్నాయి. ఇంకొకసారి వీడియో చూసేటప్పుడు భయం వేసేస్తుంటుంది నాకు, ఇంత పని నేను ఒక్కదాన్నే చేసేసుకున్నాను అనేసి. మళ్ళీ తర్వాత ఈ వీడియో అయినా ఇన్ని పనులు చేసుకుంటూ కూడా వీడియో ఎలా తీసాను అనేసి ఒక్కోసారి నాకే డౌట్ వస్తుంది వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు, అలాగ ఉంటుంది. ఇంకా ఎంతైనా ఇంట్రెస్ట్ కదండి తీసుకుంటుంటాను. ఇంకా నాతో పాటు మీరు కూడా ఇంకా ఈ మధ్య ఇంట్రెస్ట్ అయితే వచ్చేసాయి కదా, నా వ్లాగ్స్ చూస్తున్నారో లేదో కామెంట్ చేయండి. ఇంట్రెస్ట్గా అయితే వీడియోస్ పెట్టకపోయినా అడుగుతున్నారు ఈ మధ్య వ్లాగ్స్ ఎందుకు షూట్ పెట్టట్లేదు అనేసి. 2 డేస్ అవుతుంది కదండి పెట్టక వీడియోస్ అయితే.
ఇంకా అందుకనేసి అడుగుతున్నారు. ఇంక ఇప్పటి నుంచి అయితే కంటిన్యూస్గా పెడతాను, ట్రై చేస్తానండి. కంటిన్యూస్గా పెట్టడానికే ట్రై చేస్తాను నేను వీడియోస్, కానీ అప్పుడప్పుడు టైం సెట్ అవ్వదు అంతే. ఇంకా ఈరోజు మా హస్బెండ్ ఉన్నాడు ఇంటి దగ్గర. నిన్న అంటే సండే రోజు అలాగ మా పిల్లలు అలాగ ఉంటుంటారు కదండి, ఇంకా అప్పుడు అవ్వదు. ఎడిటింగ్ అయితే చేసి పెట్టుకుంటాను. వాయిస్ ఇవ్వాలంటే నాకు ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళాకే అండి, ఇంటి దగ్గర ఉంటే అస్సలు అవ్వదు కదా. కొంచెం నన్ను కూడా అర్థం చేసుకోండి. ఇంకా నా వీడియోస్ నచ్చితే వేరే వాళ్ళకు కూడా, మీకు తెలిసిన వాళ్ళకైతే షేర్ చేయండి. ఇక్కడైతే ఇంకా కౌంటర్ టాప్ అయితే తుడిచేస్తున్నానండి. కౌంటర్ టాప్ అయితే చిన్న ఉంది కాబట్టి ఈజీగా అయిపోతుందండి నాకైతే. నీట్గా ఇంకా తుడిచేస్తుంటాను. ఒక క్లాత్ అయితే సపరేట్గా అయితే పెట్టుకొని ఉంటాను కదా, ఇంకా ఆ క్లాత్ అయితే తుడిచేస్తున్నాను. ఇంకా నేనైతే వీడియో ఎంత ఎడిటింగ్ చేసి తగ్గించినా సరే ఒక 17 మినిట్స్ అయితే అయ్యిందండి. మీరైతే స్కిప్ చేయకుండా చూసేయండి. ఎంతమంది స్కిప్ చేయకుండా చూసారో కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే ఇంకా స్టవ్ కూడా తుడిచేస్తున్నాను. స్టవ్ అయితే 4 బర్నర్ కాబట్టి నాకు వంట అయితే ఈజీగా అయిపోతుందండి ఏదైనా సరే. ఇంక ఈ విధంగా ఇంకా స్టవ్ కూడా ఒకసారి తుడిచేద్దాం అన్నట్లుగా తుడిచేస్తున్నాను. ఎప్పటికప్పుడు వంట అయిన ప్రతిసారి అయితే తుడిచేసుకుంటుంటానండి నేను. ఇంకా అలాగైతేనే నీట్గా ఉంటుంది. లేకపోతే ఇంకా మళ్ళీ ఇప్పుడు మార్నింగ్ తుడిచేసి మళ్ళీ వంట చేసి మళ్ళీ ఆఫ్టర్నూన్ వంట చేసేటప్పుడు అలాగే పెట్టేసి అలా కాకుండా ఇంక ఈరోజు అయితే నేను మార్నింగ్ ఏమంటారు, ఒక నిమిషం అండి, ఇది చెప్పేసి మళ్ళీ ఇక్కడ ఒకటి చూపించాను కదండి. మేము రీసెంట్గా హౌస్ షిఫ్ట్ అయినప్పుడు వాష్రూమ్ ఉంటుంది కదా, వాష్రూమ్లో వాటర్ పోవట్లేదు అనేసి కొత్తవి అయితే టైల్స్ తీసుకొని వచ్చేసారు. ఆ కొత్త టైల్స్లో హోల్ ఉంటుంది కదండి మనకి వాటర్ పోవడానికి, ఆ హోల్కి తగ్గట్టుగా రౌండ్గా ఇలా కట్ చేసినది ఎందుకు పడేయడం అన్నట్లుగా నేనైతే అదైతే అంటే కొత్తది కాబట్టి తీసుకున్నానండి. కొత్తదే కదా, ఇలాగ ఆయిల్ can ఉండి ఉంటుంది కదా, అది పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది అన్నట్లుగా పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్కి నాకు అంటే పిల్లలకి రైస్ అన్నీ చేసేసాను కదా, మా హస్బెండ్ కోసం నాకు అనేసి మళ్ళీ రైస్ పెట్టుకునేది ఆఫ్టర్నూన్ అన్నట్లుగా ఇక్కడ అన్నీ కడిగేసి ఇంకా గిన్నెలు కూడా కడిగేస్తానండి. ఇంక ఈరోజు అయితే ఒక పని తర్వాత ఒకటి వస్తూనే ఉంది, ఆఫ్టర్నూన్ వరకు అయితే చేసుకుంటూనే ఉన్నాను. ఇంక ఇలాగ ఉంటుంది కదా, ఇంట్లో లేడీస్ ఖాళీగా ఉంటారనేసి అంటుంటారండి. ఒక్కరోజు హౌస్ వైఫ్గా ఉండి చూడండి, అప్పుడు తెలుస్తుందండి ఎంత ఖాళీగా ఉంటారో. ఇంకా ఇక్కడైతే ఇంకా హ్యాండ్ వాష్ అయితే చేసుకొని గిన్నెలు కూడా కడిగేద్దాం అన్నట్లుగా కడిగేస్తున్నాను. ఇంకా బట్టలు అయితే అయిపోయాయండి. ఈ లోపు కంఫర్ట్ అయితే వేద్దాము. 9 మినిట్స్కి వచ్చేసింది చూసుకోకుండానే. మళ్ళీ ఒకసారి వాటర్ అయితే వదిలేసి ఇంకా బట్టలు ఆరేసి వచ్చి మిగతా వర్క్స్ ఏమన్నా ఉంటే చేసుకుందాంలే, ఎండ వచ్చేస్తుంది. ఇంకా 1 వీక్ నుంచి వర్షం పడుతుంది కదా, ఇంక ఈరోజు ఎలాగ ఎండ వచ్చేస్తుంది అన్నట్లుగా ఇంకా బట్టలు అయితే వేసేసాను. ఇంకా బట్టలు ఒక్కటి నాకు అస్సలు ఓపిక ఉండదండి బట్టలు వాష్ చేయడానికి. మిగతా వర్క్స్ అన్నీ ఎంత వర్క్ ఉన్నా సరే ఈవినింగ్ వరకు నైట్ వరకు ఏమన్నా చేసుకుంటూనే ఉంటాను వర్క్స్. కానీ బట్టలు ఒక్కటి అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. అయినా సరే నేను ఈ హౌస్కి వచ్చిన తర్వాత ఒక 10 డేస్ అండి వాషింగ్ మిషన్ ఇంకా ట్యాప్ అవన్నీ దొరకలేదు అన్నట్లుగా అప్పుడు నేనైతే 10 డేస్ అలాగ బట్టలు అయితే ఉతుక్కున్నాను. ఇంకా తర్వాత మా హస్బెండ్ ప్లంబర్ని అలాగ తీసుకొని వచ్చేసి ఆ ట్యాప్ అయితే వేరేదైతే ఫిక్స్ చేశాడు. అంటే మామూలుగా ముందు ఉన్న ట్యాప్కి సరిపోవట్లేదు అది.
ఇది వాషింగ్ మిషన్ ఫిక్స్ చేస్తుంటే అందుకనేసి మా హస్బెండ్ పాపం ఒక 2 అవర్స్ చూసాడు. ఎంత చేసినా అది రావట్లేదు, వాషింగ్ మిషన్ది వాటర్ లీక్ అవుతుంది అన్నట్లుగా ఇంకా ప్లంబర్నే పిలిపిస్తాననేసి తన అయితే ఇంకా అది ట్యాప్ అయితే ఫిక్స్ చేసేసి వెళ్ళిపోయాక ఇంక ఇప్పుడైతే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తున్నాను. ఇప్పుడు తలకైతే నేను అది క్లిప్ పెట్టాను కదండి. మా ఇంట్లో గిన్నెలే కాదండి, సింక్లో క్లిప్స్ కూడా కనిపిస్తుంటాయి అప్పుడప్పుడు. మా పిల్లలు అండి ఏదైనా ఒక కిచెన్లోనే పెట్టేసి వెళ్ళిపోతుంటారు. ఇంకా పిల్లలు అంటే అంతే కదా. ఇంకా ఫైనల్గా గిన్నెలు కొన్నే ఉన్నాయి కదా, క్లీన్ చేసేసి ఇంకా నేనైతే అది దాంట్లో ఏదైనా మాడిపోయి ఉంటుందండి, అందుకనేసి అది పక్కకైతే పెట్టేశాను, ఆఫ్టర్నూన్ అలా కడుగుదామనేసి. ఇంకా ఫైనల్గా సింక్ అయితే ఇంక ఈ మధ్య నేను క్లీన్ చేయంగా చేయంగా కొంచెం పర్లేదండి, నీట్గానే వచ్చేసింది. ఫస్ట్లో స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఇంకా వాటర్ వల్లనో ఎందుకు అంతా అయితే ఇంకా ఈ సింక్లో గిన్నెలు ఎలా కడగాలబ్బా అన్నట్లుగా అయితే ఉండింది. తర్వాత మళ్ళీ ఇంకా నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా మళ్ళీ తర్వాత ఇంకా అది ఏదో చెప్పారు, హార్పిక్ ఏదో వేస్తే ఇంకా నీట్గా అవుతుందనేసి వెయ్యాలి. ఇక్కడ ఫైనల్గా ఒక సోప్ అయితే పెట్టుకుంటానండి. ఆ సోప్తో ఇంకా కడుగుతూనే ఉంటాను చేతులు. ఇంకా వంట చేసిన ప్రతిసారి, గిన్నెలు కడిగిన ప్రతిసారి అలాగా. చూసారు కదా, కిచెన్లో పని అయితే అయిపోయిందండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఆఫ్టర్నూన్ కోసం అనేసి, ఆఫ్టర్నూన్ కాదండి, దోశ కోసం అనేసి, మా పిల్లలు దోశ ఫేవరెట్ కదండి, దోశకైతే నానబెడదాం అన్నట్లుగా ఇంకా దోశకైతే నానబెట్టేస్తున్నాను. దోశకు నానబెట్టేసి ఈవినింగ్ టైంలో మిక్సీకి అయితే వేసేస్తాను. ఇక్కడ ఒక బకెట్, 2 బకెట్లు పెట్టుకున్నానండి, పెరుగు బకెట్లు. ఎవరో కామెంట్ ఏదో చూశానండి, ప్రతి ఇంట్లో 4 పెరుగు బకెట్లు తప్పనిసరి అనేసి. ఇంకా ఏమైనా ఫంక్షన్స్ అయినప్పుడు ఇంకా పెరుగు బకెట్లు మనము ఇంకా మిగిలిపోతాయి కదండి, అవి ఇలాగ సరుకులైనా రైసు, ఇవి రేషన్ రైస్ ఇలాగ వేసి పెట్టుకుంటానండి. ఇవి వచ్చేసి దోశలోకి అలాగ యూజ్ చేస్తాను కదా. ఇక్కడ మినపప్పు కూడా అందులో పెట్టేస్తే గుర్తుంటుంది అన్నట్లుగా వేసేసాను. ఇంకా ఇవి కొన్ని అక్కడ డబ్బాలో పోసినవి కొన్ని వేస్తే సరిపోతుందిలే దోశకు అన్నట్లుగా ఇంకా ఈ విధంగా అయితే వేసేసుకున్నాను. నేనైతే దోశకు నానబెట్టే ముందు చాలా వీడియోస్లో చెప్పాను, ఇవి ఉంటాయి కదండి బొరుగులు అయితే యూజ్ చేస్తాను. బొరుగులు అయితే వేసేస్తాను నానబెట్టేసి, ఇంకప్పుడు దోశలు అనేవి ఎర్రగా అయితే వచ్చేస్తాయి. ఆల్రెడీ ఫస్ట్ నుంచి చూసే వాళ్ళైతే చూసేయండి. దోశలు వేసేటప్పుడు కూడా ఒక వీడియో అయితే తీసానండి. ఎర్రగా మనకు హోటల్ స్టైల్లో అలాగైతే వచ్చేస్తాయి. ఇంకా ఏమి యూజ్ చేయను బొరుగులు తప్ప. ఇక్కడ ఏమైనా రాళ్ళు ఉన్నాయా అనేసి ఏమైనా చూస్తున్నాను. చూసేసి ఇంకొక 1 or 2 times 3 times అలాగా వాష్ చేసేసి ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా మినరల్ వాటర్ అయితే వేసేసి మిక్సీకి అయితే వేస్తాను. ఇప్పుడైతే ట్యాప్ వాటర్ ఉంటాయి కదండి, బోర్ వాటర్, అవే నానబెట్టేస్తాను. ఇంకా ఫైనల్గా ఇంకా ఇదొక్క వర్క్ మిగిలిపోయింది. ఇంకా బట్టలు ఒక్కటి ఉన్నాయండి, ఆ వర్క్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి అనుకోండి, ఇంకా నా వర్క్స్ మొత్తం అయిపోయినట్లే అండి. చూసారు కదా ఇన్ని పనులు ఇంకా ఒక్కదాన్ని ఇంత ఫాస్ట్ ఫాస్ట్గా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక చేసేసుకుంటున్నాను కదా. అందరు లేడీస్ ఇంట్లో చేసుకునే వర్క్సే అండి. ఇంకా అందరూ కానీ కొందరు, నేనైతే వీడియో తీస్తున్నాను కాబట్టి మీకు తెలుస్తుంది, లేకపోతే లేడీస్ అందరూ ఇంట్లో అయితే ఖాళీగా ఉండరు, ఏదో ఒక వర్క్ పిల్లలు స్కూల్కి వెళ్ళాక కూడా ఉండే ఉంటుందండి. ఇక్కడ చూసారు కదండి, ఇంకా వాటర్ అయితే ఇంకా మార్నింగ్ తాగింటాను వాటర్ నిద్ర లేచిన వెంటనే, మళ్ళీ వర్క్ అన్నీ అయిపోయిన తర్వాత తాగుతాను.
వాటర్ అయితే మెయిన్ అండి, వాటర్ బాగా తీసుకోండి మీరైతే. ఇంక ఇక్కడ వచ్చేసి బట్టలు కూడా అయిపోయాయి. నేనైతే ఇక్కడ ట్యాప్ ఆఫ్ చేస్తున్నాను కదండి. ట్యాప్ ఒకవేళ ఆఫ్ చేయకపోతే ఏమవుతుందంటే వాటర్ లీక్ అవుతున్నాయి వాషింగ్ మిషన్లో. ఇంకా మనం చూసుకోకపోతే ఆ వాటర్ అంతా నిండి బయటకు కూడా వచ్చేస్తాయి అలాగా. అందుకనేసి అక్కడ బట్టలు అయిన వెంటనే వాషింగ్ మిషన్లో ఇక్కడైతే ఇంకా బట్టలు అయితే అదే ట్యాప్ అయితే తిప్పేస్తాను. ఇంకా బట్టలు కూడా అయిపోయాయండి ఫైనల్గా. ఇంకా లాస్ట్ ఇంక ఇదొక్క వరకే మిగిలిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి బయట ఆరేద్దామంటే మళ్ళీ వర్షం స్టార్ట్ అయిందండి. అందుకనేసి మళ్ళీ ఇంట్లోనే ఆరేద్దాం అన్నట్లుగా ఇంట్లోనే ఆరేస్తున్నాను. నేను పైన ఆరేయను, వర్షం పడను, అదే సరిపోతుందండి నాకైతే వర్క్ అయితే. అందుకనేసి ఇంక ఇంట్లోనే ఆరేసాను. ఇంకా ఆరిన కాడికి ఆరిపోతాయి. మళ్ళీ పైన ఆరేసి బట్టలు కిందికి తెచ్చి ఇంక మళ్ళీ వర్షంలో తడిసిపోయాక మళ్ళీ కంఫర్ట్ వేసి మళ్ళీ ఇంకొక రౌండ్ తిప్పి అవన్నీ ఎందుకండి వాషింగ్ మిషన్లో 10 సార్లు వేయడం అనేసి నేనైతే ఇంకా ఏ వర్క్ అయితే ఇంకా ఏమంటారు ఇంకా ఏం పెట్టలేదండి, ఏమంటారు ఇవి పైన అయితే ఆరేయలేదండి బట్టలు అయితే. ఇంక ఇక్కడ స్టాండ్ పైన అయితే ఆరేస్తున్నాను. ఈ స్టాండ్ కాస్ట్ కూడా అడిగారు, నాకు వచ్చేసి ఆఫర్లో తక్కువ పడ్డదండి. ఇంకా నేను వచ్చేసి ఆన్లైన్లోనే తీసుకున్నాను. ఇంకా ఫైనల్గా బట్టలు అయితే ఆరేసాను. ఇంక ఇవి 2 డేస్ పడుతుందండి. 1 డే మొత్తం నైట్ అండ్ రేపు మార్నింగ్ అలాగా నైట్ ఫ్యాన్ వేసి పెడతాం కాబట్టి ఆరిపోతాయి. ఇంకా ఫైనల్గా హౌస్ చూసారు కదా, ఈవినింగ్ వరకు నీట్గా అయితే ఉంటుంది. ఈవినింగ్ తర్వాత ఇంకా మా పిల్లలు వచ్చాక ఇంకా మళ్ళీ మార్నింగ్ ఎలాగ ఉందో అలాగ అయిపోతుంది. ఇంకా ఇలాగైతే నీట్గా అయితే హౌస్ అయితే పెట్టేశాను. ఇంక ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇంకా ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ వర్షం పడి ఆగిపోయింది అనేసి చూస్తున్నాను. వర్షం పడుతుంది, నేనేమో బట్టలు అయితే లోపలైతే ఆరేయడము తీసుకురావడం అనేసి ఇంకా లోపలనే ఆరేసాను అనేసి చెప్పాను కదా. ఇంకా మార్నింగ్ అయితే బయట అయితే ముగ్గు అయితే వేసానండి. ఇంకా చూసారు కదా, ఇక్కడ వచ్చేసి ఇంకా ముగ్గు అయితే ఈ విధంగా అయితే వేసేసాను. ఇంకా వర్షం తగ్గినట్లుంది, బయట ఆరేద్దామంటే మళ్ళీ మళ్ళీ వెంటనే పడుతుందండి. అలాగ ఉంది వర్షాకాలం కష్టాలు. ఇంక ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది అంటే కామెంట్ చేయండి. బాయ్ అందరికీ.